నా
అదే అదే మీ అన్ని రోజు చూస్తుంటాను. మీ వీడియోలు చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నా గురువు గారు.
నాన్న
చాలా నేను దాదాపు అంటే నేను టీచరు. నేను హిందుత్వం కోసం దాదాపు ఎయిటీ నైన్టీ ఫైవ్ నైన్టీ నుంచి కష్టపడుతున్నాను.
ఓ మీరు నేను ఇంచుమించు same.
Sixty eight date of birth నాది గురూజీ. మీ చాలా ఏంటయ్యా, నేను మా ఇంటి వాళ్ళు అందరం మీ వీడియోలు. ఇక మా దగ్గర కూడా చాలా విలేజ్ లో కూడా వేంపల్లి మాది, నిజామాబాద్ డిస్టిక్. ఇక్కడ కూడా మేము ధర్మం కోసం నేను ఎక్కడ డ్యూటీ చేసినా అక్కడ బాప్టిజం తీసుకున్న వాళ్ళని సైతం చాలా మందిని మార్చిన, చైతన్యం వేస్తూ అవగాహన చేస్తూ మన ధర్మం మనం మనం ఏంది అసలు, మా తాత మన తాత ముత్తాతలు పెట్టిన పేరేంది, ఆ పేరు తీసేసి వాడు పెట్టిన పేరు మనం ఎందుకు ఉంచుకోవాలా, ఇట్లా అట్లా అనేక విధాలుగా కష్టపడుతున్నాం.
ఎవరి స్థాయిలో వారు.
ఎక్కడ ఎక్కడ పని చేసినా మేము కనీసం ఒక పది ఇరవై మందిని అంటే మారుస్తున్నాం. ఇక మా మా విలేజ్ లో అయితే ఒక్కరు కూడా లేకుండా ఇట్లా పంతల వారీగా అంటే సంఘాలు ఉంటాయి కదా, సంఘాల వారీగా మాట్లాడి అందరినీ తీసుకొచ్చినాం.
అదే కావాలి.
ఎంఆర్ఓ మీద కంప్లైంట్ ఇచ్చి క్రిస్టియన్స్ కు హిందూ సర్టిఫికెట్ ఇచ్చిండు అని చెప్పేసి అందరిని కూకుండా పెట్టి మళ్ళీ అందరిని మా మనలోకి తీసుకొచ్చినాం.
అది అది అది
అట్లా చాలా ఇక వాస్తవంగా చాలా కష్టపడుతున్నాం.
చేయాల్సి చాలా కష్టపడకపోతే ఇంకా కష్టాలు పడతాం
చాలా చాలా
మనం చేయకపోతే.
గురూజీ.
సరే సరే మన
అప్పటి నుంచి కాశ్మీర్ సమస్యల నుంచి కాశ్మీర్ ప్రభా ఒక్క ప్రభా పేపర్లోనే వస్తుండే అప్పట్లో.
అవును.
ఆ ప్రభా పేపర్ల నైన్టీ నైన్టీస్ నైన్టీ అట్లా ఎయిటీ ఫైవ్ నుంచి ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ నుంచో చాలా అయింది అది. అప్పుడు బాగా చదువుతుంటిమి అప్పుడు మనకు అప్పటి నుంచి అవగాహన ఇక అట్లా ఇక దాదాపు ఇక మన ధర్మం కోసం మన ధర్మం కోసం ప్రయత్నం చేసే పార్టీ ఏది, మనం ఎందుకు మద్దతు ఇవ్వద్దు, ఇట్లా విలేజ్ లాగానే ఎక్కడైనా అవగాహన. మేము అక్కడ ఉన్నామంటే కొంతమంది వింటారు ఇక మనం చెప్పేది. ఆ మీరు కదా తిరుపతి ఏరియాలో మొత్తం ఎంత ధైర్యంగా చెప్తారో మేము కూడా అట్లనే మిమ్మల్ని చూసే చాలా చేసినాం.
అది సంతోషం సార్ సార్ చాలా సంతోషం.
మేము అంటే చాలా అంటే చాలా విలేజ్లలో ఐదారు విలేజ్లలో నేను ఎప్పటి నుంచో చేస్తున్నా, కానీ మీ మీ వీడియోస్ విన్న తర్వాత ఇంకా అవగాహన అయింది.
ఆ, గురూజీ.
కాపాడుకోవాలి నాన్న, కాపాడుకోవాలి.
ఆ, గు- మాది నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్.
ఉమ్, ఉమ్, ఆరుమూరు
ఆ, ఆర్మూర్ అక్కడ గురూజీ.
వచ్చాను, మొన్నే వచ్చాను, నిర్మల్ జిల్లా ఖానాపూర్.
ఖానాపూర్ వచ్చిండ్రా?
ఉమ్, ఎప్పుడు ఆ ఐదో తారీఖు అంటే ఇవాళ సరిగ్గా ఇరవై రోజులు.
ఆ, మా Twenty four. మాకు నిన్నటి నుంచే బందులు, ఈ రోజు నుంచి బందులు ఇక స్కూల్ హాలిడేస్ కదా.
అవునవును.
ఆ, యా, అదే నేను ఇక్కడనే నేషనల్ హైవే పక్కకే ఉంటది మా విలేజ్.
ఆ. ఉమ్,
మీరు నిర్మల్ పో- అంటే నిర్మల్ వెళ్ళి ఖానాపూర్ పోవాలా.
ఉమ్,
మీరు ఆర్మూర్ వచ్చిన తర్వాత ఇలా పడుతుంది ఆర్మూర్ నుంచి.
ఉమ్, ఉమ్.
ఆ, మీరు మీరు గురుజీ ఎక్కడ మీరు ఉండు ఎక్కడ ఈ ప్రస్తుతం?
తిరుపతి.
తిరుపతి తిరుపతి కదా.
అవును.
అదే అదే చాలా చైతన్యం చేస్తున్నారు మీరు, ఎంత ధైర్యంగా అంటే అంత ధైర్యంగా. అందరికీ అదే ధైర్యం చెప్తున్నాము మేము కూడా. నేను కూడా చాలా చెప్పిన ఇక్కడ భైంసాలలో అయినప్పుడు కూడా ఆ, మా విలేజ్ లో అవగాహన చాలా చేసినాం. పంతల వారిగా మన సంఘాలు కూర్చుంటుండ్రి, మన ఆయుధాలు మనం తయారు చేసుకుని పెట్టుకోవాలా, ఇట్లా చాలా చెప్తాం. కానీ వాళ్ళు తొందరగా అదవుతలేరు. ఉమ్.
అది అంత తొందరగా రాదు సార్.
అదే అదే ఉమ్.
ఎందుకంటే ఏదోలా బతికేద్దాం అనుకునేటువంటి వాజమ్మలు ఎక్కువ మంది ఉన్నారు.
ఎక్కువ మంది ఉన్నారు.
ఉమ్,
అదే అదే మీరు అన్నట్లు అదే మెల్లిగా తీసుకురావాలా. నాకేమనిపిస్తుందంటే మొత్తము పీఠాధిపతులు గాని ఇట్లా ప్రతి ఒక్కళ్ళు అన్ని విడిచి మీలాగా చెప్తా ఉంటే బాగుంటదేమో అనిపిస్తుంది.
ఉమ్.
మీరు మొత్తం దానికోసం డెడికేట్ అయ్యి మీరు అంటే దేవుణ్ణి మనం తుడుసుడు, దేవుణ్ణి పూజించుడు తక్కువ చేసి ఆ ప్రజల్లో ఇది మీలాగా చైతన్యం చేయాలనేది నాకు నచ్చుతుంది.
నేను పొద్దున్న మూడింటికి లేచి హా- మూడు గుళ్ళల్లో హారతికి వెళ్ళి కీర్తన పాడి వచ్చి దేవుడికి అలంకారం చేసుకుని నివేదన చేసి పూజ చేసి హోమం చేసి మళ్ళీ బయటికి వెళ్ళి అక్కడ మాట్లాడి మళ్ళీ వచ్చి మళ్ళీ ఎవరు వస్తే మాట్లాడి, అంటే వ్యక్తిగతంగా చేయవలసింది చేయాలి, ఆ, ద- దేశ ధర్మాలకి ఏం చేయాలో అది చేయాలి.
ఆ, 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 ఆ. చెయ్యాలి. అది చెప్తలేరు అంతటా.
నే నేనొక్కడిని బాగుపడిపోతానంటే ఎలా?
అట్లా.
నేను ఒక్కనే సుఖపడిపోతానంటే ఎలా?
ఉమ్.
అది దోషం.
అది దోషం బాగుంది. ఇప్పుడు ఆ, గురూజీ మీ పండితులు అందరూ కూడా మీలాగా కష్టపడితే చాలా విలేజ్లు చైతన్యవంతమవుతాయి. ఇప్పుడు మీ- ఉమ్,
అదే నా బాధ కూడా. మన దగ్గర ఉన్నటువంటి
ఉమ్,
ఈ గొప్ప ధర్మాన్ని మనం ప్రచారం చేయక కదా.
ఉమ్. చేయకని పోతున్నది.
మ- ఇప్పుడు నువ్వు నువ్వు చేస్తే
ఉమ్,
ఇలాంటి పరిస్థితి రాదు కదా.
కాదు. ఇది అట్లా.
రాముడు పుట్టిన నేల, కృష్ణుడు పుట్టిన నేల, మనం ఎవరి చెడు కోరలేదు.
ఆ!
కానీ వాడు రాంబాబు పేరు పెట్టుకుని వాడు మన చెడు కోరుతున్నాడు.
హ్మ్. హ్మ్. అట్లా.
ఎందుకని? వాడు మతం మారాడు కాబట్టి.
అవును.
కాబట్టి ఎడారి మతాల నుంచి ప్రపంచాన్ని రక్షించాల్సిన బాధ్యత భారతీయులు హిందువుల పైన ఉంది. అట్లీస్ట్ తమ దేశాన్నన్నా రక్షించుకోవాలి కదా.
హిందువుల పైనుంది.
ఓ బెంగాలు, ఓ కాశ్మీరు, ఓ పాకిస్తాను, ఓ బంగ్లాదేశ్, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి?
అవును.
వాళ్ళు మతం మారబట్టి, గతం మర్చిపోబట్టే కదా.
అన్ని పోయినాయి. అవును.
ఇన్ని కోట్ల మందిని చంపినటువంటి ఈ లుచ్చా మతాల వాళ్ళని నువ్వు బయ్యాని ఎలా అంటావురా?
హ్మ్.
కుయ్యా నీ నోట్లో ఉయ్యా.
<chuckles> కరెక్ట్. హుహు.
అందుకని
భయ్యా అనే అవసరం లేదు.
ఎవడు బయ్యారా నీకు?
మళ్ళీ ఆ!
నువ్వు తినే దాంట్లో ఉమ్ము వచ్చా పియ్యా కలుపుతుంటే ఆడు బయ్యాలా అయ్యాడురా.
అవును.
మనం మారాలి, మనం మారాలి.
హ్మ్. అట్లా.
హిందువులు మారితే ప్రపంచం మారుతుంది. హిందువులు ఏకమైతే ప్రపంచానికి కారుతుంది.
ప్రపంచం కాపాడబడతది. అవును.
మనం మారాలి.
అట్లా.
సార్ నేను పొద్దున్నే లేవాలి సార్, ఉండనా?
ఇప్పుడు హ్మ్. హ్మ్.
Hare Krishna sir.
ఇప్పుడు ఇరా ఒక్కటే నిమిషం. ఇప్పుడు ఇరాన్, ఇరాకు ప్రద్యుమ్నుడి రాజ్యం Guruji.
Yes yes yes
Iran, Iraq ప్రద్యుమ్నుడిది. ఆ! గాంధారము ద్రౌపది వాళ్ళ మన గాంధారి వాళ్ళ నాన్నది.
yes
Pakistan కౌరవులది.
yes
ఇది పాండవులది.
yes
ఇప్పుడు పాండవుల దాంట్లో మనం మనల్ని తరిమేసిండ్రు.
yes.
ఆ! ఇది ఇక్కడ పోతాం మనం. అంటే మనలో లోపాలు మన మంది మనల్ని వ్యతిరేకించడం వల్లనే నష్టపోతున్నాం.
ఇంటి దొంగలు,
ఆ! చాలా ఉన్నారట్లా.
ఇంటి దొంగలు. అందుకే నేను ఒక పాట పాడేమో, త్వరలో రిలీజ్ అవుతుంది.
హ్మ్. ఆ! అదే.
దాని పేరు, దాని పాట అది నిజామాబాద్ ఆయనే కళ్ళు లేని ఒక మన కార్యకర్తను అడిగి రాసుకుని పాడాను నేను.
అదే. హ్మ్. హ్మ్. అవునా? ఆహాహా!
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న, వేషభాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఇలా ఆరు చరణాలు.
చాలా అదే. అదే.
చాలా బాగుంది కదా అసలు.
అవును. చాలా బాగుంది.
అసలు ఆ ఊపు మీరు అంటే విత్ మ్యూజిక్ విందురు వస్తుంది.
ఆ! ఆ!
సార్ ఉంటాను సార్, పొద్దున్న లేవాలి.
అదే. అదే. అదే.
Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna, Hare Krishna.
Okay. Okay. Guruji. Okay. Right. నమస్కారం.